అచ్చమ్మ గారికి బ్రహ్మంగారు బోధించిన Kalagnanam. కార్తీక బహుళ ద్వాదశినాడు ఉత్తరదిక్కున వింతయైన చుక్కలు పుట్టి ఐదు నెలలు ప్రకాశించును. కర్ణాటక దేశమున లక్ష్మి కదలాడును. నిక్షిప్త నిధులను మహ్మదీయులపహరింతురు. అటుపై వెలమరెడ్డి రాజులు కూడా కొంచెము కొంచెముగా మపహరింతురు. మళయాళమందలి మందపాలుడు మానవులతో మాటలాడును. తిరుపతి మార్గము కట్టుబడును. నెత్తుటిచే భూమి తడియును. కొండవలె ఎముకలు ప్రోగులు పడును. దుష్టగ్రహములు విజృంభించును. ప్రజలు హాహాకారములు చేతురు. కాకులు వికారముగా కూయును. జాము జాముకు నక్కలరచి కొందరు నష్టమయ్యెదరు. కొండవీటి రాతిగరుడ స్తంభముపడి జనులు నశింతురు. ఐదు వేలు సంవత్సరములు కలియుగము గడచిన అనంతరము కాశీలో గంగ కనపడదు. కంచి కామాక్షి ఒక జాము గిరగిర తిరుగును. బెంగుళూరు కామాక్షి రక్తం కక్కుతుంది. వేప చెట్టు నుండి అమృతము కారుతుంది. మాచర్ల రాజులుక మదవతి వల్ల సమసిపోతారు. చెన్న కేశవుని మహిమలు సన్నగిల్లిపోతాయి. కారంపూడి కలహాల వల్ల రాజులు నశిస్తారు. శ్రీశైల దక్షిణాన గాలివాన వల్ల గుండ్లు దొర్లుతాయి. రక్తపు వాన కురుస్తుంది. కొండలు పగిలి కాకుల్లా గ్రద్దల్లా ఆకాశంలో ఎగురుతాయి. రాతి గుంటల్లో రక్తంచీము కారుతుంది.